Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు తీర్థరూప తండేవారికి మూవీ షూటింగ్ శరవేగంగా జరుగుతుందన్న విషయం మనందరికీ తెలిసిందే. ప్రతిరోజు కూడా వీడియోస్లో అదే విషయం చెప్పుకుంటూ ఉన్నామన్న సంగతి కూడా మనకు తెలిసిందే. అయితే ఈరోజు తీర్థరూప తండేవారికి షూటింగ్కి సంబంధించిన వీడియోని రమణహಳ್ಳಿ జగన్నాథ్ గారు, అదేనండి తీర్థరూప తండేవారికి మూవీ డైరెక్టర్ గారు, తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. మెయిన్గా వీడియో మొత్తం రిషి సార్ మీదే ఫోకస్ అయింది. రిషి సార్ జీప్ నడుపుతూ వెళ్తున్నటువంటి ఒక వీడియో అనేది సోషల్ మీడియా అకౌంట్లో హల్చల్ చేస్తూ ఉంది. అయితే జీప్ వెళ్తూ ఉంటే ఫ్రంట్ క్యామ్ పెట్టారు, అంటే ఫ్రంట్ కెమెరా పెట్టారు. దాన్ని బట్టి జర్నీ ఎలా జరుగుతుంది, అలా ఫ్రంట్కి ఆ షాట్ అనేది తీసుకుంటూ ఉన్న విధంగా ఈరోజు ఒక వీడియో అనేది రమణహಳ್ಳಿ జగన్నాథ్ గారు తన సోషల్ మీడియా అకౌంట్లో పెట్టారు. మెయిన్గా హీరో గారి మీదే పిక్చరైజేషన్ అయితే జరుగుతుందన్న సంగతి మనకైతే అర్థమైపోయింది. అయితే ఎప్పటికప్పుడు తీర్థరూప తండేవారికి అప్డేట్స్ అనేవి మాత్రం మూవీ టీం ఎవరో ఒకళ్ళు తప్పకుండా అప్డేట్స్ అనేవి తమ సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేస్తూ ఉన్నారు. సో రిషి సార్ ఎలా ఉన్నారో మీరు కూడా చూసేయండి. దానికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.